హాయ్ హలో అండి, welcome to channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లియర్ చేయండి. వామో ఏం తక్కువ చదువుకుంటున్నావు నువ్వు, యాక్టివిటీ అని చూపిస్తున్నావు అనుకుంటున్నారా? లేదండి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే యాక్టివిటీ యాక్టివిటీ అని ఏదో ఒకటి తప్పదు కదండి. స్కూల్ మిస్ వాళ్ళు చెప్పడమేమో కానీ వీళ్ళు ఒకసారి చెప్పేస్తే ఇంకా పిల్లలు ఊరుకుంటారా? చేసేదాకా ఊరుకోరు కదా. సో ఇంకా నేను కూడా ఎలా చేద్దామని అన్నీ ఎత్తి ముందర వేసుకున్నానండి. మూలన పడి ఉన్న పెయింట్లు అన్నీ తీసుకొని వచ్చి ముందర వేసుకుని దాంట్లో ఒక చుక్క నీళ్ళు పోసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్సే కదా అని పడేయకండి, ఎప్పుడు ఏ యాక్టివిటీతో ఏం చేయాలో ఏమో తెలియదు కదా అని నేనైతే పెట్టానండి ఏమైనా చేద్దామని. ఇంకా అది ఈ రకంగా యూజ్ అయింది. ఇంకా పెయింట్ బ్రష్ ఏ మూల పడిందో ఏమో అనేసి ఆ బడ్స్ని అయితే ఈ రకంగా వాడేసుకున్నాను. ఇంకా చక్రాలకి భూచక్రాలలాగా రెండు పేపర్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. దానికైతే బ్లాక్ కలర్ వేసేసాను. మా వాడి దగ్గర కూడా వేపించానండి. ఇంకా పుల్లలే కదా అతికిచ్చేస్తే అయిపోతుందని ఇంకా గమ్ అయితే గబగబా వేసేసానండి. సరే పుల్లలే కదా అయిపోతుంది అనుకుంటే వామ్మో అయ్యేలాగా లేదండి, ఇదేంది బస్సు కాస్త లారీ అయిపోతుందని చూస్తే మళ్ళీ ఇంకా ఇట్లా కాదురా బాబు అనేసి మళ్ళీ ఆ స్టిక్స్ని కట్ చేసి ఇంకా చిన్నగా మళ్ళీ సపరేట్గా అతికిచ్చి అటు తిప్పి ఇటు తిప్పి ఏదో రకంగా అతికిచ్చి చేసేసానండి. మొత్తానికి అయిపోయిందిరా బాబు అనుకున్నాను. ఇంకా మళ్ళీ లేదు, ఇంకా దాన్ని మొత్తం ప్లెయిన్గా ఉందని దానికి ఆ సుక్కలు పెట్టి ఈ సుక్కలు పెట్టి కొంచెం డెకరేట్ చేసినానండి. ఇంకా అయిపోయిందిరా బాబు అనుకుంటే మళ్ళీ ఆ స్టిక్స్ పైన వాళ్ళ స్కూల్ బస్ పే స్కూల్ పేరు రాయాలన్నాడు. ఇంకా ఆ మార్కర్ ఎక్కడుందో ఏమో అనేసి పెయింట్ బ్రష్తో అయితే వేసేసానండి. పెయింట్ ఆ బ్రష్తోనే రాసేసాను, ఆ పెయింట్తోనే. వాళ్ళ స్కూల్ నేమో ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనండి, స్కూల్లో ఏదైనా యాక్టివిటీ ఇస్తే చేసేదాకా ఊరుకోరా? ఫైనల్గా చేసేసానండి. మా వాడు స్కూల్ బస్ రెడీ అయిపోయిందిరా, రేపు నుంచి నువ్వు ఈ స్కూల్ బస్సులోనే మీ స్కూల్కి వెళ్ళిపోవచ్చు అంటే, దీంట్లో ఎవరైనా వెళ్తారా అంటున్నాడు. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఇంకా వాళ్ళ స్కూల్ నేమ్ కూడా రాసేసాను. అని ఇంకా బస్సులో వెళ్ళిపోవడమే మిగిలిందండి. విందుగానంని కూడా ఈ బస్సు లాగా ముందుకు తీసుకెళ్ళండి జీ అంటూ. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా వరకు చూస్తున్నారు, సపోర్ట్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you అండి. Bye bye.